హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకి పెన్షనర్లకి CM Chandrababu super good news అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు 1వ తేదీనే జీతాలు, పెన్షన్లు జమ చేయడంపై పలు సంఘాల నాయకులైతే హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారండి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యోగులు, పెన్షన్లు సంతోషంగా ఉన్నారని, గత 2 నెలలుగా ఈ విధంగా జీతాలు, పెన్షన్లు 1వ తేదీనే జమ అవుతున్నాయని తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఈ విధంగా తెలపడం జరిగిందండి. గత జగన్ ప్రభుత్వంలో జీతాలు సక్రమంగా రాక నెలవారీ అద్దెలు, అదేవిధంగా రుణ వాయిదాలు కట్టలేక ఉద్యోగులు ఇబ్బందులకు పడ్డారని చెప్పి గుర్తు చేశారు. కొత్త డిఏతో కలిపి పెన్షన్ రావటం శుభ పరిణామమని హైదరాబాద్లో స్థిరపడిన ఏపీ పెన్షన్దారుల సంఘం ప్రధాన కార్యదర్శి బుచ్చిరాజు గారు అయితే పేర్కొన్నారు. ఇంకా ముఖ్యంగా గత ప్రభుత్వంలో పెన్షన్ ఎప్పుడు వస్తుందో తెలియని దుస్థితి అయితే ఉండేదని, ఈ సమస్యపై జగన్కి ఎన్ని పర్యాలు మొరపెట్టుకున్నా కూడా వృద్ధులను నిర్లక్ష్యం చేస్తున్నారని ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ అధ్యక్ష ప్రధాన సుబ్బరామన్ పెద్దన్న గౌడ్ అయితే తెలిపారండి. మొత్తానికి చంద్రబాబుకైతే ఈ విధంగా హర్షాన్ని అయితే వ్యక్తం చేస్తూ కృతజ్ఞతలు అయితే తెలిపారండి. ఈ విధంగా ముందు అంటే నిన్న నెల కూడా ఉద్యోగ పెన్షన్లకి చాలా వరకు కూడా 1వ తేదీని జమ అయ్యాయి. ఈరోజు కూడా అంటే ఈ నెల కూడా 1వ తేదీన చాలా మందికి జమ అయ్యాయండి. కొన్ని బ్యాంకు ప్రాబ్లం వల్ల కొంతమందికి అయితే జమ కాలేదని అయితే తెలుస్తుంది. ఆర్బీఐ సంబంధించి బ్యాంకు ఏదో నిఫ్ట్ రావడం వల్ల దానివల్ల కొంతమందికి ఉద్యోగులకి, పెన్షన్లకు కానీ దానివల్ల కొంతమందికి జమ కాలేదండి. లేకపోతే మిగతా అందరికీ కూడా నిన్ననే జమ కావడం అయితే జరిగింది. ఈరోజు ఆ సమస్య పరిష్కారం కావడంతో మిగిలిన వారికి కూడా ఈరోజు పూర్తి స్థాయిలో అయితే జీతాలు, పెన్షన్లు జమ కావడంపై ఉద్యోగ పెన్షన్ల హర్షాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.